హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. beetroot fry. Beetroot fry అనే ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా దానికోసం అయితే మూడు బీట్రూట్లు ఒక క్యారెట్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగానైతే తీసుకోవడం జరిగింది. సో మనం ఫస్ట్ అయితే beetroot క్యారెట్ అయితే పీల్ చేసుకోవాలండి. పీల్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకు ఫ్రై అనేది ఈజీగా అవుతుంది. సో నెక్స్ట్ నేనైతే beetroot క్యారెట్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఫ్రై చేయడం జరుగుతుందండి. దానికోసం అయితే ఒక కడాయి తీసుకుని ఆయిల్ అయితే పోసేసాను. సో ఆయిల్లో నేను పోపు కోసం అయితే వీడియోలో చూపించిన స్పైసెస్ అయితే తీసుకోవడం జరిగింది. సో అవి కాస్త వేగ కాస్త వేడైనాక మనం కట్ చేసి పెట్టుకున్న beetroot అయితే వేయడం జరిగింది. సో ఆ beetroot వేసి కాస్త ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. సో ఈ beetroot వల్ల చాలా యూజెస్ కూడా ఉన్నాయండి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. సో బరువు తగ్గాలనుకునే వాళ్ళు, రక్తహీనత, గుండె సమస్యల నుండి దూరం కావాలనుకుంటే మన డైట్లో కనుక ఖచ్చితంగా ఈ beetroot అనేది చేర్చుకోవాల్సిందే. సో ముఖ్యంగా ప్రెగ్నెన్సీ వాళ్ళైతే డైట్లో చేర్చుకోవాలండి. బిడ్డ బిడ్డ కడుపులో ఉన్నటువంటి బిడ్డకి కానీ వాళ్ళకి కానీ సేఫ్టీగా ఉంటుంది. బిడ్డ ఎదుగుదల కూడా ఈజీగా అవుతుంది. సో నేను ముందుగానైతే నెక్స్ట్ క్యారెట్ కూడా వేసేసాను. క్యారెట్ వేసేసి కాస్త అలా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేయాలి. నెక్స్ట్ నేనైతే మూడు నాలుగు గ్రీన్ చిల్లీ తీసుకున్నానండి. గ్రీన్ చిల్లీ తీసుకొని వేసేసాను. వేసిన తర్వాత కాస్త అవి కూడా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి నాలుగైదు అయితే వెల్లుల్లి తీసుకున్నాను. మనం రోట్లో దంచి వేసుకోవాలి. సో అవి కూడా వేసి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కూడా వెయిట్ చేసి నెక్స్ట్ నేనైతే కొద్దిగా కస్తూరి మేతి అయితే తీసుకున్నానండి. కస్తూరి మేతి తీసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా తీసుకోవాలి. సో సాల్ట్ తీసుకొని మరి మళ్ళీ ఒకసారి అయితే మనం అలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సో మిక్సింగ్ చేసుకొని కాస్త ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. అంతేకాకుండా beetroot లో మెగ్నీషియం, కాల్షియం, ఐరన్, విటమిన్ ఏసీలు కూడా ఉంటాయి. సో పిల్లలు కనుక ప్రతిరోజు తాగినట్లయితే జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందండి. చాలా యూజెస్ కూడా ఉంటాయి. సో నెక్స్ట్ నేనైతే ధనియా పౌడర్ వేసాను. సో ధనియా పౌడర్ వేసుకొని ఒక స్పూన్ అయితే నేనైతే కారం పొడి వేసేసానండి. సో వీడియోలో చూస్తున్నారు కదా, పసుపు వేసుకొని అర అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అయితే గ్రీన్ చిల్లీ కారం పొడి అయితే వేసుకోవాలి. సో వేసుకొని కాస్త అలా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. సో నెక్స్ట్ దీంట్లో beetroot లో ఫోలిక్ యాసిడ్ ఉండడం వల్ల గర్భిణీలు ఒక గ్లాసు జ్యూస్ తీసుకున్నట్లయితే బిడ్డకు బిడ్డ ఎదుగుదలకు ఎంతో యూజ్ ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది beetroot వల్ల. సో నెక్స్ట్ నేనైతే కరివేపాకు కొత్తిమీర అయితే తీసుకున్నానండి. తీసుకొని మళ్ళీ కాసేపు అయితే అలా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు అయితే ఫ్యూ మినిట్స్ అయితే అలా ఫ్రై చేసుకోవాలి. ఇదండి ఈరోజు రెసిపీ. ఇవి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి మంచి రెసిపీస్ అయితే మీ ముందుకు వస్తూ ఉంటాయి. మెయిన్గా గుండె సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ డైలీ వాళ్ళ డైట్లో ఈ beetroot ని అయితే చేర్చుకోవాలండి. సో చేర్చుకున్నట్లయితే రక్ గుండె సమస్యల నుండి బయటపడవచ్చు. రక్తం కూడా సర్ రక్త సరఫరా కూడా సక్రమంగా జరుగుతుంది. సో రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఖచ్చితంగా దీన్ని తీసుకోవాలండి. ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా ఖచ్చితంగా దీన్ని డైట్లో అయితే చేర్చుకోవాలి. సో ఇది నెక్స్ట్ నేను లాస్ట్లో అయితే నిమ్మకాయ రసం అయితే.